Hi yes, welcome to universaltalkies. నేను మీ అప్పాజీ. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుస్తుందా అనే చర్చ ఇప్పుడు మొదలు కాబోతుంది. ఆల్రెడీ జరుగుతుంది, ఇప్పటికి ఎన్న ఎన్నాళ్ళుగానో చర్చ జరుగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా దానికి సంబంధించినటువంటి ఇది జరగనుంది. ఎందుకంటే తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలో గద్దర్ అవార్డ్స్ కోసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆల్రెడీ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దానికి విధి విధానాలు ఏ ఏ కేటగిరీల్లో ఇస్తారు ఏంటి, వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి సమాచారంతో ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. అది ప్రముఖంగా అన్ని మీడియాల్లో కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చంద్రబాబు ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకోవడం లేదు అని చెప్పి ఇప్పుడు చర్చ తీవ్ర స్థాయిలో మొదలు కాబోతుంది. నిజానికి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే సినిమా రంగంతో విశేషమైనటువంటి అనుబంధం ఉంది. చంద్రబాబు నాయుడు స్వయంగా అంత అంతకుముందు ఆయన కెరీర్ బిగినింగ్లోనే ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నాడు ఆయన. తర్వాత ఎన్టీఆర్కి అల్లుడు, ఇప్పుడు బాలయ్యకి వియ్యంకుడు, బావమరిది, ఇలా ఇన్ని రకాలుగా సినిమా రంగంతో విస్తృతమైనటువంటి విశేషమైనటువంటి అనుబంధం కలిగినటువంటి వ్యక్తి. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళు చాలామంది తెలుగుదేశం పార్టీకి సన్నిహితంగా, ఇప్పుడు కె రాఘవేంద్రరావు గారు కావచ్చు, కెఎస్ రామారావు, అశ్విని దత్, ఇలాగా మురళీమోహన్, ఇలా చాలామంది తెలుగుదేశం పార్టీ తో సన్నిహితమైనటువంటి సంబంధాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ విషయమైనటువంటి ఈ విషయంలో చొరవ తీసుకోవడం లేదు? యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు ఒకేసారి ఒక ఐదు సంవత్సరాలకు సంబంధించినటువంటి నంది అవార్డులన్నీ కూడా ప్రకటించారు. ప్రకటించారు కానీ ఇప్పటివరకు అవి ఇవ్వలేదు. అంటే దానికి సంబంధించి ఒక ఫంక్షన్ నిర్వహించి ఆ అవార్డులు ఇవ్వడం అన్నది జరగలేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకా చాలా సంవత్సరాలు పెండింగ్ ఉన్నాయి. ఆ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా, పర్టికులర్గా రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా ఆయన తీసుకుంటున్నటువంటి చొరవని మనం అభినందించి తీరాల్సిందే. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సంవత్సరానికి మూడు సినిమాల చొప్పున మొత్తం బ్యాక్లాగ్ అంతా క్లియర్ చేశాడు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను అన్ని కేటగిరీల్లో అవార్డులు ఇచ్చారు. డెఫినెట్గా అవార్డులు సంబంధించి అంటే ఆయన ముఖ్యమంత్రి కూర్చొని అవార్డులు ఎవరికి ఇవ్వాలి ఏంటన్నది ఆయన డిసైడ్ చేయడు కాబట్టి కొన్ని విమర్శలు రావడం అన్నది సహజం. కానీ ఖచ్చితంగా ఈ ఈ విషయంలో రేవంత్ రెడ్డి చూపుతున్నటువంటి చొరవని మనం అప్రిషియేట్ చేయాలి. ఇప్పుడు ఈ ఉగాది సందర్భంగా అవార్డులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి మనకి తెలుస్తుంది. అండ్ అంతకుముందు ఎప్పుడు కూడా ఉగాదికి నంది అవార్డు ఇవ్వడం అనేది ఒక ఆనవాయితీ లాగా ఉండేది. తర్వాత ఆనవాయితీని వేరే వేరే కారణాల వల్ల పక్కకు పెట్టేశారు. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముందు కేసీఆర్ సిన్హా అవార్డ్స్ పేరుతోటి ఇస్తామని చెప్పి అన్నాడు, కానీ ఆ దిశగా ఆయన కూడా చొరవ తీసుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరాక, ఆయన ముఖ్యమంత్రి అయ్యాక గద్దర్ పేరుతో అవార్డ్స్ ప్రకటించడం, వాటిని జారీ అందిస్తుండడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. అంటే ఈవెన్ గద్దర్ పేరిట అవార్డ్స్ ఇవ్వడం ఏంటి అని కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా ఆయన గద్దర్ భావజాలం వేరు, సినిమాలకు సంబంధించిన ఇవి వేరు. ఆయన స్వయంగా కొన్ని సందర్భాల్లో నంది అవార్డుని, ఇటువంటి అవార్డుని తిరస్కరించిన సందర్భాలు ఉన్నాయి అని చెప్పి ఆ విషయంలో కూడా చాలా విమర్శలు వెల్లువెత్తాయి. కానీ వాటిని వాటిని అన్నింటినీ పక్కన పెట్టేసి తను ఏ అంటే ఏం చేయాలి, ప్రభుత్వం అన్నది ఏం చేయాలో అది చేస్తున్నాడు ఆయన. సో ఈరోజు నేను ఈ దీనికి సంబంధించినటువంటి ప్రకటన చూసిన తర్వాత, తెలంగాణ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ ప్రకటన నోటిఫికేషన్ చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇది కదా అంటే యాక్చువల్గా ఆయన ఇప్పుడు దావోస్లో ఉన్నాడు. దాని తర్వాత అంటే తను ఒక ముఖ్యమంత్రిని చాలా పెద్ద స్థాయిలో ఉన్నానని ఇగోలకు పోకుండా తను ఒక బిజినెస్ సంబంధించినటువంటి దీంట్లో ఒక స్టూడెంట్గా జాయిన్ అయ్యి దానికి సంబంధించి అంటే ఒక రాష్ట్ర పరిపాలనలో తనకి అవసరమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం కోసం ఆయన ఒక క్లాస్లో జాయిన్ అవబోతున్నాడు అని చెప్పి ఒక వార్త కూడా అప్పుడు మనం చూసాము, చూస్తున్నాము. సో ఈ ఈ విధంగా రేవంత్ రెడ్డి అంటే మిగతా విషయాల్లో ఆయన అంటే ఆయన వాగ్దా వాగ్దానం చేసినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చలేకపోయాడనో లేదా మరొకటనో మరొకటనో వేరే విమర్శలు ఏమైనా ఉండొచ్చు. కానీ సినిమా రంగానికి సంబంధించినంత వరకు ఈ ఈ విధంగా ఆయన గద్దర్ అవార్డ్స్ మళ్ళీ ఇప్పుడు వెంటనే లాస్ట్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మళ్ళీ ఆయన నోటిఫికేషన్ ఇవ్వడాన్ని మనం ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఎఫ్డిసి చైర్మన్ పోస్ట్ కూడా భర్తీ చేయలేకపోయారు. రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇంకెన్నాళ్ళు మూడేళ్లు అధికారంలో ఉంటారు. అంటే దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఇది కాల వ్యవధి అయిపోయింది. ఎంత అంటే సినిమా రంగం పట్ల వాళ్ళకున్న చులకన భావం కావచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు. ఉప ముఖ్యమంత్రిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఎమ్మెల్యేగా బాలయ్య ఉన్నాడు, ఇంకా సినిమా రంగంతో సన్నిహిత సంబంధాలు కలిగిన వాళ్ళు చాలా మంది ఆ పార్టీతో ఆ అసోసియేట్ అయ్యి ఉన్నారు. అయినా సరే ఎందుకు ఈ ఇలా జాప్యం చేస్తున్నారు? తెలంగాణ సారీ Telangana ఎఫ్డిసి చైర్మన్ గా దిల్ రాజుని నియమించారు, ఆయన ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటివరకు ఎఫ్డి మధ్యలో ఏం రత్నంని ఎఫ్డిసి చైర్మన్ గా తీసుకునే అవకాశం ఉందని చెప్పి వార్తలు వచ్చాయి.
పవన్ కళ్యాణ్ పబ్లిక్గా అంటే మీడియా సమక్షంలో ప్రకటన చేశాడు, నేను సిఫార్సు చేశాను ఏఎం రత్నం అని చెప్పి. ఆయన పవన్ కళ్యాణ్ సాక్షాత్తు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రకటించాడు కాబట్టి ఇంకెట్టి బస్సులో దానికి సంబంధించినటువంటి అధికారికమైనటువంటి ఉత్తర్వులు జారీ అవ్వడమే ఆలస్యం అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ అది అవ్వలేదు. ఇప్పుడు ఈ నంది అవార్డు సంబంధించింది కూడా ఎప్పుడో ప్రకటించిన అవార్డులు ఇవ్వలేదు, తర్వాత మళ్ళీ ఇవ్వాల్సినటువంటి అవార్డులు ఇవ్వలేదు. అసలు నంది పేరుని కొనసాగిస్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వేరే పేరు ఆ తోటి వీటిని ఇది అందిస్తుందా ఏంటనే దాని మీద కూడా స్పష్టత లేదు. ఎందుకు ఇలాగా ఈవెన్ ఓన్లీ అంటే ఇది ఇటువంటి విషయానికి సంబంధించి డైరెక్ట్గా మనం ముఖ్యమంత్రిని నిందించడానికి లేదు, కానీ ఆ చూడాలి కదా. ఇప్పుడు ఆయన కూడా రోజు పేపర్లు అవి చూస్తుంటాడు కదా, తెలంగాణ ప్రభుత్వం చక్కగా ఈ ఏడాది కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను అవార్డులు ప్రకటించి ఉన్నప్పుడు మనం ఎందుకు ఈ విషయంలో వెనకబడ్డాం? జనరల్గా చంద్రబాబు నాయుడు వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు అందరికంటే కూడా ముందంజలో ఉండాలని కోరుకుంటాడు ఆయన. ప్రాజెక్టులు మన రాష్ట్రానికి తీసుకురావడంలో కానీ లేకపోతే అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ అన్నిట్లో ఆయన చాలా ముందంజలో ఉండాలని తపన పడే వ్యక్తి ఈ విషయంలో ఎందుకు వెనకబడిపోతున్నాడు అనేది మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగించేది, కొంచెం ఎంతో ఎంతో కొంత ఆందోళన కూడా కలిగించే విషయంగా మనం చెప్పచ్చు. అంటే సినిమా రంగం పట్ల వాళ్ళకి ఏమాత్రం ఈ ఫోకస్ లేదనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఎండిసి చైర్మన్ పోస్ట్ని ఇన్ని రెండేళ్లుగా ఖాళీగా ఉంచేశారు, ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. నంది అవార్డులకు సంబంధించిన క్లారిటీ లేదు. అసలు ఏం జరుగుతుంది ఏంటి? ఇప్పుడు సినిమా పెద్దల్ని మధ్య కలుస్తారని చెప్పి అనుకున్నారు, కలవలేదు. అంటే ఆయన తనను అరెస్ట్ చేసినప్పుడు సినిమా రంగం నుంచి ఎవరు కూడా స్పందించలేదనే ఒక దీంతో ఆయన మనస్తాపంతో ఈ విషయంలో చొరవ తీసుకోవడం లేదా ఏంటి అనేది కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కనీసం అంటే బెటర్ లైట్ then ever అంటారు కదా, మొత్తం చేయకుండా ఉండడం కంటే కూడా చేయడం మంచిది కాబట్టి కొంచెం ఆలస్యమైనా ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళ్ళు తెరిచి, ముఖ్యంగా ఈ సినిమాటోగ్రఫీ శాఖ జనసేనకు చెందినటువంటి ఎమ్మెల్యే ముఖ్య మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ దగ్గర ఉంది. ఆయన పూర్వాశ్రమంలో ఫిలిం జర్నలిస్ట్ కూడా. సో వాళ్ళైనా చొరవ తీసుకొని ఎందుకు మనం ఈ విషయంలో మనం వెనకబడి ఉంటున్నాము, జనరల్ కంపారిజన్ వచ్చేస్తాయి కదా రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఒక రాష్ట్రం ఏమో పర్ఫెక్ట్గా అవార్డులు సంబంధించినటువంటి ఇది నిర్వహిస్తుండడం, ఇంకొక రాష్ట్రం ఏమో ఆ విషయంలో అసలు కనీసం కొంచెం కూడా దృష్టి సారించకుండా నిమ్మకు నీరెత్తున ఉండడం అనేది ఖచ్చితంగా కంపారిజన్కి దారితీస్తుంది, విమర్శలకు కూడా దారితీస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, సంబంధిత అధికారులు, వ్యక్తులు ఈ విషయం మీద దృష్టి సారించి ఏదైతే ఆ బ్యాక్లాగ్ లాగా ఉండిపోయిందో అవన్నీ రేవంత్ రెడ్డి ఆయన చేసింది అదే కదా, బ్యాక్లాగ్ అంతా ఒకేసారి క్లియర్ చేసాడు. కొన్ని విమర్శలు వచ్చాయి, కొంతమంది పబ్లిక్గా దండెత్తారు, మరోటి మరోటి చేశారు. అయినా సరే ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు విమర్శలు అనేవి సహజం. ఏ విమర్శ రాకుండా ఎవ్వరూ ఏది చేయలేరు. నూటికి నూరు శాతం అందరినీ సాటిస్ఫై చేయడం ప్రపంచంలో ఎవరి వల్ల సాధ్యం కాదు, దేవుడి వల్ల కూడా సాధ్యం కాదు. కాబట్టి విమర్శలు అనేవి ఉంటాయి, ఉంటూనే ఉంటాయి. అంటే మరీ దారుణమైనటువంటి విమర్శలు అవి రాకుండా అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ విషయంలో చొరవ తీసుకొని త్వరలోనే నంది అవార్డుకు సంబంధించినటువంటి ప్రకటన చేయాలని నేను కోరుకుంటున్నాను.